దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. అక్టోబర్ 4 ఈరోజు వాక్య భాగము. యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశమిచ్చేదననెను. ఆదికాండము 12వ అధ్యాయము 7వ వచనం. ఆదికాండము 12:7లో దేవుడు మరల అబ్రహామునకు ప్రత్యక్షమయ్యెను. దేవుణ్ణి ఆరాధించుట ఎట్లో అబ్రహాము నేర్చుకొనుచుండెను. మొదటిలో అతడు దేవునికి విధేయుడై సమస్తమును విడిచిపెట్టినప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై ఆరాధించుట ఎట్లో నేర్పించెను. అతన్ని నీతిమంతునిగా చేయుటకు అతనికి బదులు ఎవరైనా చనిపోవలెను అను సామాన్య పాఠమును బలిపీఠము ద్వారా అతడు నేర్చుకొనుచుండెను. మనంతట మనమే, అనగా మన సొంత ప్రయాసము ప్రయత్నముల ద్వారా మనలో ఒక్కరమైనను నీతిమంతులము కాలేము. ప్రజలు అంధకారములో నిలిచి ఉంట కారణము వారు తమ సొంత ప్రయాసముల ద్వారా నీతిమంతులగుటకు ప్రయత్నించుట. మనలను నీతిమంతులుగా చేయుటకు మన పాపముల నిమిత్తము మనకు బదులుగా మరణించుటకు ఈ లోకమునకు వచ్చిన యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణమును అర్పణను బలిపీఠము చూపించుచున్నది. మనము దేవుణ్ణి ఆరాధించుటకు ఎంత ఎక్కువగా నేర్చుకుందామో అంత ఎక్కువగా మనలను నీతిమంతులుగా చేయుటకు మన నిమిత్తము మరణించుటలో ఎంత గొప్ప క్రయమును ఆయన చెల్లించవలసి వచ్చెనో గుర్తించగలము. అట్టి గ్రహింపు మనలను ఎక్కువైన కృతజ్ఞులుగా చేసి మన పూర్ణ హృదయముతో ఆరాధించుటకు సహాయపడును. మనము తిరిగి జన్మించినప్పుడు దేవతలము కాలేదు. మనము మానసిక సమస్యలను ఎదుర్కొనవలెను.
మన శరీరములు మంటి శరీరములుగానే నిలిచి ఉండును. మరియు మనము పరీక్షలు, దుఃఖము, బాధలు, రోగములు, అనేక విధములగు నిరుత్సాహములను ఎదుర్కొనవలసి వచ్చును. అయినను దేవుడు అన్ని సమయముల్లో మనలను కాపాడుచుండుటను కనుగొనగలము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం, 2వ అధ్యాయము 9వ వచనం, కీర్తన 24:7వ వచనం. మనము మానవ బలహీనతను బట్టి గొప్ప అపాయములలో, వేదనల్లో, పరీక్షల్లో ఉన్నప్పుడు మనలను ఏ విధముగా కాపాడవలెనో ప్రభు ఎరుగునని జ్ఞాపకముంచుకొనవలెను. భయం మూలముగా అబ్రహాము ఒక అబద్ధమును లేక సగం అబద్ధమును చెప్పెను. అతడు శారాను గూర్చి ఈమె నా సహోదరి అని చెప్పెను. ఆదికాండము 12వ అధ్యాయము 13వ వచనం. ఒక విధముగా ఆమె అతని సహోదరియే. ఒక నూతన మార్గ ఆరంభములో ఉన్నప్పుడు అనేకసార్లు భయములతో నిండి ఉందుము. కానీ ప్రభువు తన కృపా కనికరములతో మనలను ఈ భయముల నుండి కాపాడి రక్షించును. మనము ఆయనకు నమ్మకముగా ఉండి ఆయన్ను విశ్వసించి ఆయనకు లోబడవలెను. అప్పుడు ఆత్మీయ జీవితములోను విశ్వాసములోను అడుగడుగున ఎదుగుదల గమనించగలము. Praise the Lord.